ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఓ మహాత్మా, స్థూల సూక్ష్మ కారణ మొదలైనటువంటి పదార్థాల ఎందుకని మరి వర్తమాన భూత భవిష్యత్ వర్తమాన దాని యొక్క కాలాల యందు సర్వము వ్యాపించి ఉన్నది, సర్వప్రకాశకమైనది అయిన పరమాత్మ అనబడునది అయిన బ్రహ్మమే. ఏదైతే చెప్పబడుతుందో పరమాత్మ అని ఆ బ్రహ్మమే దేవుడు అని చెప్పబడుతూ ఉన్నది. ఆ సద్రూపుడైనటువంటి దేవుడు ఓం అనేటువంటి పదము చేత వేదములందు చెప్పబడి ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు భావములందు అభావముల యందు కూడా, అంటే భావాభావాల మధ్య వెలిసేటువంటి బ్రహ్మమే దేవుడు అని చెప్పబడుచూ ఉన్నాడు. పరమాత్మ యొక్క అభిధేయమైనటువంటి ఈ వస్తువే ఓం తత్సత్ అని కూడా చెప్పబడుతూ ఉన్నది. ఈ ఆత్మ యొక్క మహాసత్తా స్వభావమున సర్వత్రా కూడా సమస్థితిలో వెలయుచూ ఉన్నాడు. అంతేకాదు మహాచిత్తు అనేటువంటి పరమార్థ శబ్దములలో కూడా చెప్పబడుతూ ఉన్నాడు. ఆత్మయందు మరి ఏ విధంగా అంటే లతయందు రసము వెలయినట్లుగానే ఈ చిత్తత్వము సత్తా సామాన్య రూపమే అయి ఉన్నప్పటికీ మహాసత్త రూపమునను కూడా సర్వత్రా కూడా అనుసృతమై వెలయుచూ ఉన్నది. అందుకే భగవద్గీతలో కూడా ఏమని చెప్పబడింది? ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణః అంటే ఓం అనేటువంటి విషయాన్ని ఆ యొక్క వేదాలు కూడా ఆ దేవుడు అనే చెప్పబడింది. కాబట్టి ఓ అనఘాత్ముడా, ఓ వశిష్ఠ, నీ ఎందు కానీ, అరుంధతి ఎందు కానీ, పార్వతి ఎందు కానీ, నాగణాల ఎందు కానీ, నా ఎందు కానీ ఈ జగత్తునందు అంతటా కూడా వెలసి ఉన్నటువంటి అలరారుచు ఉన్న చిత్తత్వము ఉన్నదే, ఆ చిత్తత్వమే ఉత్తమ బుద్ధులైనటువంటి తత్వవేత్తలు దేవుడు అని మరీ నిర్దేశిస్తూ ఉన్నారు. కాబట్టి బ్రహ్మతత్వము తెలిసినటువంటి వాడవు ఓ మునీంద్ర, కాళ్ళు చేతులతో కూడినటువంటి జీవుని దేవుడు అని కల్పిస్తూ ఉన్నారు. అందు చిత్తత్వముగాక సారము ఏమున్నదో నీవు తెలియజేయు అని చెబుతూ చిన్మాత్రమేవ సంసార సారః సకల సారతాం గతః సదేవ సర్వోహం తస్మాత్ సర్వమవాప్యతే. అంటే ఆ చిత్తత్వమే సంసారం యొక్క సారము, అన్నింటి యొక్క కూడా సారమై ఉన్నది. ఆ చిత్తు యొక్క తత్వమే సర్వమయుడైనటువంటి దేవత. అహం రూపి అయినటువంటి ఈ చిత్తత్వము నుండియే అన్నీ కూడా లభించగలవు. ఎలాగంటే చిన్న చిన్మాత్రమే జగత్తు యొక్క సారం, అన్నింటి యొక్క సారం కూడా అదే అయి ఉన్నది. ఆ పూర్ణుడగు దేవుడే నేను, నేను పరిచిన్నుడును కాను అనేటువంటి భావము ఆ చిద్రూప దేవుని నుండి ఏ సమస్తము కూడా లభిస్తూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు నసదూరే స్థితో బ్రహ్మన్న దుష్ప్రాపః న కస్యచిత్ సంస్థితః స సదా దేహే సర్వత్రైవ చ ఖే తదా. కాబట్టి ఓ బ్రహ్మజ్ఞ, ఈ చిత్తత్వము అనేటువంటిది ఎక్కడ ఉన్నది అంటే దూరంగా ఉన్నదా? లేదు, దూరాన లేదు. దుష్ప్రాప్య వస్తువా అంటే కాదు. అది కష్టంతో ప్రాప్తిస్తుందా, ప్రాప్తించదా అంటే అటువంటి వస్తువు కాదు. ఎందుకు? అది సమీప వస్తువే, సర్వదా కూడా దేహమునందే విరాజిల్లుచు ఉన్నది. అది ఆకాశమును కూడా అంటే ఖాళీలో కూడా వెలయిచూనే ఉన్నది అని చెబుతూ ఎలాగంటే ఓ మునీశ్వర, ఈ చిత్తత్వము అంటే ఆ సద్రూప ఆత్మదేవుడు అనేవాడు ఎక్కడ ఉన్నాడు? దూరాన మాత్రం లేడు. అతడు ఎవ్వనికి కూడా పొందటానికి కష్టసాధ్యమైన వాడా అంటే అలా కూడా కాడు. అతడు ఎల్లవేళలా సర్వదేహాలయందు కూడా విరాజిల్లుచు ఉన్నాడు. ఇంకా ఆకాశమందు కూడా సర్వత్రా ఖాళీ యందు కూడా అంటే అంతర్బహిర్వ్యాపకంగా సర్వవ్యాపకంగా సర్వత్రా వెలయుచూనే ఉన్నాడు అని చెబుతూ ఈ చిత్తత్వమే ఈ కార్యాలు అన్నీ కూడా చేస్తూ ఉన్నది. భోజనం, పాలనం, గమనం, నిశ్వసనం అంటే తింటున్నది, పాలిస్తోంది, నడుస్తోంది, శ్వాసిస్తోంది, జ్ఞానముతో కూడినటువంటి మొదలైన కార్యాలను కూడా చేస్తూ ఉన్నది. ఏంటది? ఈ చిత్తత్వమే. సోస్యాం విచిత్ర చేష్టాయాం ప్రకాశిన్యాం చ తద్వశాం తత్స్వరూప నిబద్ధాయాం పుర్యామాస్తే మునీశ్వర. కాబట్టి మునీశ్వర, విచిత్ర చేష్టలతో కూడినటువంటి ప్రకాశవంతమును అయిన ఈ దేహపురి అతని యొక్క స్వరూపము వలన నిలబడి ఉన్నది. అతడు ఇందు నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి మునీశ్వర, ఈ యొక్క దేహ చేష్టలు విచిత్రమైన చేష్టలతోనే కూడి ఉన్నది కదా. ఆత్మదేవుని వలన మాత్రమే ఈ దేహం యొక్క చేష్టలు ఇవన్నీ కూడా కనబడుతూ ప్రకాశిస్తూ ఉన్నది. అంతేకాదు, అది స్వరూపము వలన, ఏ స్వరూపము? ఆత్మస్వరూపము వలననే నిలబడి ఉన్నది. ఆగు ఈ శరీరము అనేటువంటి నగరమునందు ఆ ఆత్మదేవుడు నివసిస్తూ ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు ఆయన శరీర గుహాగహనమును పంచకోశ సమన్వితమును అగు బుద్ధి గుహయందు గృహ ఆ గుహకే ఈశ్వరుడై అంటే గుహేశ్వరుడై వెలయుచూ ఉన్నాడు. అంతే శిష్యోపదేశార్థమై ఏ విధంగా శిష్యులకు బోధించే నిమిత్తం అతనికి షష్ఠేంద్రియమగు మనస్సుకు కూడా అతీతమైనటువంటి మాలిన్యరహితమైనటువంటి చిత్తు అనేటువంటి సూచన చేయబడింది. అతడు చిన్మయుడు, ఇంకా సూక్ష్ముడు. అంతేనా? సర్వము వ్యాపించి ఉన్నాడు. అంతా వ్యాపించి ఉన్నాడు కదా, అంతటికీ అంటుకుంటాడా? దేనికి అంటనివాడు, నిర్లేపుడు. అతడే ఈ రూపాలను అన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ప్రకాశింపచేస్తూ ప్రకాశిస్తూ ఉన్నాడు. మరి ప్రకాశింపజేస్తూ ఉన్నాడు కదా, ఇంకా ప్రకాశింపజేయకుండా కూడా ఉన్నాడు. అతడు ఎవడు? సూక్ష్మముతో కూడినటువంటి చిన్మయుడు, చిత్తుతో నిండినవాడు. కాబట్టి ప్రజ్ఞాస్వరూపంతో నిండిన ఓ వశిష్ఠ ప్రాజ్ఞుడా, అత్యంత నిర్మల స్వరూపమైన ఆ చిద్వస్తువే వసంతము అనేటువంటి రసాన్ని ఇచ్చి ఆ యొక్క తరువులను వృక్షాలను రంజింపజేయనట్లుగానే జగత్తు సిద్ధి కోసం ఈ జగత్క్రియలు అన్నింటినీ కూడా చేస్తూ ఉన్నది. ఎలాగంటే ఆ చిద్వస్తువే వసంత ఋతువు అనేటువంటి దానిని కల్పించి వసంత ఋతువునందు ప్రతి చెట్లు వృక్షజాతి మొత్తం కూడా రసంతో నిండిపోయి ఉంటాయి. అలా రసాన్ని వసగి ఆ వృక్షాలు రాగరంజితంగా ఉంటాయి, శోభాకరంగా ఉంటాయి. అలా చేసినట్లుగానే ఈ చేసింది ఎవరు? అత్యంత నిర్మల స్వరూపమైనటువంటి ఆ చిద్వస్తువే.
అలాగే జగత్ సిద్ధి కోసం, ఈ జగత్తు అనేది సిద్ధించడం కోసం ఈ జగత్తు యొక్క క్రియలు అన్నింటినీ కూడా చేస్తూ ఉన్నది. దీని యందు ఉన్నటువంటి చైతన్య స్ఫూర్తి అనే ఈ సుందరమగు శక్తి బయటకు వచ్చి రకరకాలైనటువంటి నానా విధాలైనటువంటి పేర్లతో కూడుకొని రూపాలతో కూడుకొని అనేక భేదాలను కూడా కూర్చుచూ ఉన్నది. ఈ నామరూప భేదాలలో ఒకదాని పేరు ఆకాశము, మరి ఒకదాని పేరు జీవుడు, ఇంకొక దాని పేరైతే చిత్తు. దానికి మరి కళ, చిత్తము, క్రియ, ద్రవ్యము అనే పేర్లు కూడా ఉన్నవి. అంటే యోగ్యత విచిత్రాలను అనుసరించి వాటి యొక్క అర్హత యోగ్యత వైచిత్ర్యాలను అనుసరించి భావము, ప్రకాశము, శైలము, తమస్సు, చంద్రుడు, ఇంద్రుడు అంటే మనోభావాన్ని అనుసరించి వెలుతురు, కొండలు, చీకటి, చంద్రుడు, ఇంద్రుడు, యక్షుడు మొదలైనటువంటి పేర్లు వాటి యొక్క యోగ్యతను అనుసరించి పేర్లు కలుగుతూ ఉన్నాయి. అయితే వసంత ఋతువు అనేటువంటిది నిరిచ్ఛా స్వభావకమే అయినప్పటికీ కూడా అక్కడ ఎటువంటి ఇచ్చ లేకపోయినప్పటికీ కూడా మరి ఆ వసంత ఋతువుకి ఎటువంటి ఇచ్చ ఇష్టము అనేది లేకపోయినా కూడా అంకురోత్పాదన అనేటువంటిది చేస్తున్నది కదా. మళ్ళీ క్రొత్తగా చిగుళ్ళు, పల్లవాలు, మొలకలు, పచ్చదనము అనేటువంటిది, హరితధనము అనేటువంటిది వసంత ఋతువు చేత మాత్రమే వస్తుంది కదా. అలాగనే ఈ చిదాత్మ కూడా జగల్లక్ష్మిని విస్తరింపజేస్తూ ఉన్నాడు. ఈ జగత్తు అనేటువంటి లక్ష్మిని విస్తారంగా సృజిస్తూ ఉన్నాడు. అంటే త్రిలోకాల సాగర అంటే త్రిలోక సాగరాల యథార్థ స్థితిని అన్వేషించి చూస్తే త్రిలోకాలు స్వర్గపాతాళ మర్త్యలోకాలు అంటే మానవులు భూలోకము మర్త్యలోకం, భూలోకము అంటేనే మర్త్యలోకము, అది స్వర్గలోక పాతాళ లోకాలు. ఈ మూడు లోకాల యొక్క సముద్రాల యథార్థం యొక్క స్థితిని మరి వెదకి చూచినట్లయితే అక్కడ ఏమున్నది? ఒక్క చిత్తు జలములు మాత్రమే అగుపడతాయి. ఇదే కదా దాని శరీరము. సాగరము అంటే జలమే కదా, అంతకుమించేమున్నవి? ఇంకా జలచరాలు జలరాశులు అంటాం, అవన్నీ కాదు. జలచరాలు అనేది మొట్టమొదట కనపడేది సాగరము అంటే జలమే కదా. ఆ విధంగానే ఈ జలము అనేటువంటిది దేని ద్వారా? ఒక చిత్తు, ఆ చిద్వస్తువే జలములా కనబడుతూ ఉన్నది. అంటే చిద్రూపిణి అయినటువంటి ఈశ్వరి శరీర పంకజమున మరి పరిభ్రమించేటువంటి చిత్తభ్రమ, చిత్తభ్రమరం అంటే చిత్తము అనేటువంటి తుమ్మిద సంచితమైనటువంటి సంకల్పము అనే మధువుని ఎల్లప్పుడూ కూడా సంకల్పము అనేటువంటి తేనెను ఆస్వాదిస్తూ ఉంటుంది.
దేని యందు అంటే శరీరము అనేటువంటి పద్మమునందు. ఆ పద్మమున ఏం భ్రమిస్తుంది? తామర యందు ఎప్పుడూ కూడా తుమ్మిదే పరిభ్రమిస్తుంది. అలాగే శరీరమునందు ఏం భ్రమిస్తుంది అంటే చిత్తము అనేటువంటిది భ్రమిస్తుంది. ఆ చిత్తము అనేటువంటిది సంచితమైనటువంటి సంకల్పాన్ని ఆస్వాదిస్తుంది. అంటే గతంలో చేసి ప్రవృద్ధి చేసుకున్నటువంటి సంచిత కర్మనే అనుసరిస్తూ ఉంటుంది, దానినే ఆస్వాదిస్తూ ఉంటుంది అని చెబుతూ సురులు, అసురులు, గంధర్వులు, పర్వతాలు, సముద్రాలు వీటితో కూడుకున్నటువంటి ఈ జగత్తు అంతా కూడా సుడిగుండంలో ఉన్నటువంటి నీటిలాగానే ఈ చిత్సత్తు యందు ఉండి మాత్రమే ప్రవహిస్తూ ఉన్నది అని చెబుతూ భ్రమను గూర్చేటువంటి సంసార చక్రము ఈ చక్రమున బడి తిరుగుతూనే ఉంటుంది. అంటే బంధానికి కారణాలు చిత్తాలతో నిండిపోయినటువంటిది అయిన ఈ కర్తృత్వ భోక్తృత్వ అంటే నేను నాది అనేటువంటి వ్యవహారాలు ఉన్నవి కదా, ఆ వ్యవహారాలే ఈ సంసార చక్రం యొక్క సంచలనాలు. అంటే వర్ష ఋతువు ఇంద్రధనసు వజ్రయుక్తమైనటువంటి మేఘశకలాన్ని బోని సూర్యాతపాన్ని పోయేటట్లుగా చేస్తూ ఉన్న ఈ చైతన్యమే నాలుగు భుజాలతో కూడినటువంటి విష్ణు రూపాన్ని ధరించి సారంగము అనేటువంటి గద ఆయుధాలను ధరించి అసురులను వధిస్తూ ఉన్నది అని చెబుతూ ఓ బ్రహ్మజ్ఞ, ఈ చైతన్యమే వృషభ వాహనుడు. అంటే అక్కడ విష్ణుమూర్తిలా ఉండి రాక్షసులను అంతము చేసేది ఈ చైతన్యమే. వర్ష ఋతువులో ఇంద్రధనుసుగా ఏర్పడేది ఈ చైతన్యమే. మరి రాతితో కూడినటువంటి మేఘశకలాన్ని పూని సూర్యుని యొక్క తాపాన్ని, పర్వత రూపంలో సూర్యుని యొక్క తాపాన్ని వెళ్ళిపోయేటట్లు చేసేది ఈ చైతన్యమే. ఈ చైతన్యమే నాలుగు భుజాలతో కూడిన విష్ణు రూపాన్ని ధరించి గద, ఖడ్గము, నాలుగు రకాలైనటువంటి ఆయుధాలను ధరించి రాక్షసులను అసురులను వధించేది కూడా ఈ చైతన్యమే. కాబట్టి బ్రహ్మజ్ఞ ఈ చైతన్యమే వృషభ వాహనుడు అయినటువంటి త్రినేత్రుడు. వృషభ వాహనుడు అంటే ఎద్దుని వాహనముగా చేసుకొని మూడు కన్నులు కలిగిన వాడు అంటే చంద్రశేఖరుడే కదా. అంటే చంద్రుణ్ణి శిరస్సుపై అలంకారంగా శోభింపజేసుకున్నటువంటి ఆ యొక్క రుద్రరూపమున గౌరీముఖ కమల భృంగమే అగుచూ ఉన్నది. ఈ చైతన్యమే గౌరీ అనే పేరుతోటి ఆయన యొక్క ముఖ కమలాన్ని విజృంభింపజేసి ఆహ్లాదపరిచేటువంటి తుమ్మెదే అవుతూ ఉన్నది. ఎవరు? చైతన్యమే. అంటే అక్కడ వృషభ వాహనము చైతన్యమే, త్రినేత్రుడు చైతన్యమే, మరి చంద్రశేఖరుడు చంద్రుణ్ణి ధరించినవాడు అంటే చంద్రుడు చైతన్యమే, అక్కడ రుద్రరూపంతో ఉన్నది చైతన్యమే, రుద్రుని భార్య గౌరీదేవి చైతన్యమే. మరి ఈ విధంగా అంటే ఆమె ఆయనకు ఆహ్లాదం కలిగిస్తూ ఉన్నది అని చెబుతూ ఆ కలిగించేటువంటిది కూడా చైతన్యమే. ఈ చైతన్యమే చిధ్యానం చేస్తూ చిత్తు యొక్క ధ్యానాన్ని చేస్తూ ఉంటుంది. విష్ణువు యొక్క నాభీకమల భ్రమరమై ఆ విష్ణుమూర్తి యొక్క బొడ్డునందు ఉత్పన్నమైనటువంటి కమలము అంటే నాభి కమలము, దానిలో ఉన్నటువంటి భ్రమరమై తుమ్మెది అయి ఎప్పుడైనా పద్మమునందు ఉండేటువంటి భ్రమరం పద్మంలో ఉన్న మధువును గ్రోలటానికి భ్రమరాలు ఎప్పుడూ కూడా వాటిని ఆకర్షించి వదలనట్లుగానే, అలాగే వేద పద్మాల కాకరమైనటువంటి అంటే వేదములు అనబడేటువంటి తామరలకు నిలయమైన మహాసరోవర రూపముకు బ్రహ్మ శరీరాన్ని దాల్చుచూ ఉన్నది. అంటే ఈ చైతన్యమే విష్ణువైనప్పుడు, ఈ చైతన్యమే విష్ణువు యొక్క నాభికమలమైనప్పుడు, ఈ చైతన్యమే వేదాలు అయినప్పుడు, ఈ చైతన్యమే మహాసరోవర రూపమైనటువంటి ఆ విష్ణు నాభి అయినప్పుడు ఈ శరీరమే బ్రహ్మ అనేటువంటి శరీరాన్ని కూడా దాల్చింది. కాబట్టి ఓ బ్రహ్మజ్ఞ, ఈ చిత్తునకు వృక్షమునకు అనేక ఆకులు ఉన్నవి. అంటే హేమమునకు కేయూరాది వికారాలు ఉన్నట్లుగానే పెక్కు శరీరాలు ఉన్నవి. ఎలాగంటే ఓ బ్రహ్మజ్ఞుడా, ఓ వశిష్ఠ, ఈ చిత్తునకు దేనినైతే అది భావిస్తుందో ఆ అది ఆ చిత్తునికి ఎలా ఉన్నది అంటే వృక్షానికి అనేక పర్ణాలు లాగానే చెట్టుకి ఎన్ని ఆకులు ఉన్నాయంటే మనం లెక్కించలేము. అలాగనే అనేక అగణితమైన ఆకులు కలిగినట్లుగానే బంగారానికి అనేక రకాలైనటువంటి ఆభరణాలు కలిగి ఉన్నప్పటికీ మరి దానిని మనం ఆభరణాలు అంటాము కానీ బంగారము అనము. ఆ విధంగానే అంటే బంగారానికి అనేక రకాలైనటువంటి మార్పులతో కూడిన పేర్లుతో కేయూరము అంటే నగలు రకరకాలు చేయించుకునేటువంటి పేర్లులాగానే ఈ చిత్తుకు కూడా రకరకాలైనటువంటి కోటాను కోట్ల శరీరాలు ఉన్నాయి. ఈ చిత్తే సమస్త దేవతా వందిత పాదుడు, సమస్త దేవతల చేత కూడా నమస్కరించబడేటువంటి పాదాలను కలిగిన వాడు ఈ చిత్తే. త్రైలోక్య చూడామణి అంటే మూడు లోకాలను కూడా చూడగలిగినటువంటి చూడామణి మణి కూడా ఈ చిత్తే. ఇంద్ర రూపాన్ని కూడా ధరిస్తూ ఉన్నది కూడా ఈ చిత్తే.
అయితే ఈ చిత్తే మూడు లోకాల మధ్యన, అంటే మూడు లోకాలు స్వర్గము, భూలోకము, పాతాళ లోకము, ఈ మూడు లోకాల మధ్యన ఉన్నటువంటి సముద్ర జలాలులాగా లేచి పడేటువంటి సూర్యరూపంలో ప్రకాశించేటువంటి ఉదయము అస్తమయము అనేటువంటిది కూడా ఈ చిత్తే. ఈ చిత్తు చంద్రికయే, అంటే చంద్రుని నుండి వెలువడేటువంటి వెన్నెల కూడా ఈ చిత్తే. నాలుగు దిక్కుల ప్రకాశాన్ని కూడా, నాలుగు దిక్కుల, ఎనిమిది దిక్కుల, పది దిక్కుల ప్రకాశాన్ని వెదజల్లుచూ కూడా ఈ జీవ చైతన్యము అనేటువంటి కలువలను వికసింపజేస్తూ ఉన్నది కూడా ఈ చిత్తే. అంటే గర్భిణీ స్త్రీ ఏం చేస్తుంది? గర్భాన్ని ధరించి ఉంటుంది. అలాగనే ఈ చిత్తే దర్పణ అనేటువంటి సంపదను తీసుకుంటుంది. అలా దర్పణ అనేటువంటి సంపదను గైకొని జగత్తు యొక్క ప్రతిబింబాన్ని గ్రహిస్తూ ఉంటుంది. అంటే జలశక్తియే జలరూపమున సముద్రమై దానికి స్వరూపాన్ని కల్పించినట్లుగానే ఈ చైతన్యమే ఈ చతుర్దశ భువనాలకు కూడా అస్తిత్వాన్ని కల్పిస్తూ ఉన్నది. అంటే పదునాలుగు లోకాలకు కూడా ఈ చతుర్దశ అంటే పదునాలుగు లోకాలు, ఈ ఏడు లోకాలు, పదునాలుగు లోకాలకు అస్తిత్వాన్ని కల్పించేటువంటిది కూడా ఈ యొక్క చైతన్యమే. అయితే ఈ చిత్తే ఆకాశ క్షేత్రమునందు విచిత్రమైనటువంటి తేజోపుంజాలములు అనబడేటువంటి కుసుమాలను, సంకల్పాలు అనేటువంటి ఘనమైన చిగురులను, సత్తా అనేటువంటి ఫలాలను, సత్ సత్తు అసత్తు అనేటువంటి దృశ్య సంబంధమైన కుసుమాలను, పూలను కల్పించేటువంటి పెద్ద లతే అవుతూ ఉన్నది. ఈ దృశ్యము అనబడేటువంటి పూలు విచారాసహములు, అంటే అది విచారించడానికి సరిపోతాయి. అంటే విచారమునంబడి నలిగిపోతూ ఉన్నవి జీవులు. ఈ చిల్లతా పరాగాలు అంటే వాసనారసము చేత ఈ లత ఏమవుతుంది? రంజితమై ఉంటుంది. సవికల్ప జ్ఞాన వల్కముల యొక్క ఇది మరి ఈ జ్ఞాన వల్కములు అంటే ఆ యొక్క జ్ఞానము అనేటువంటి బట్ట చేత కప్పబడి ఉన్నది. చిత్త యొక్క యత్నాలను చిత్తము యత్నము అనేటువంటి మొగ్గలతో ఇది నిండిపోయి ఉన్నది. దీనికి దీనత్వము గతము మొదలైనటువంటి అసంఖ్యాకములైన దీని యందు గతములు అంటే జరిగిపోయినవి, గతించిపోయినవి, నశించిపోయినవి అనేది అసంఖ్యాకములైనటువంటి మూడు జగత్కింజిల్ములు కూడా ఉన్నవి. అంటే మూడు లోకాలలో ఉన్నటువంటి గతించిపోయినటువంటి దేహాలతో కూడి అనేకానేకాలు ఉన్నాయి. ఇది ఎల్లప్పుడూ కూడా స్పంద విలాసముతో ఎల్లప్పుడూ చలిస్తూనే వచ్చిపోయే స్థితిలో కలిగి ఉంటూనే విలాసవంతంగా శోభిల్లుతూ ఉంటుంది.
అంతేకాదు ఋతువులతోటి పండుగ మరి పర్వాలతోటి ఇది కరకుబారింది, అది ఘనీభవించింది. జడములైనటువంటి శైలము మొదలైన అంటే కదలనటువంటి పర్వతాలు మొదలైన పదార్థాలే దీని యొక్క మూలాలు. దీని యందు ఇక దీని ఎందట ఇట కూడా నాలుగు రకాలైనటువంటి ప్రాణులు అనబడేటువంటి గ్రంథులు ఉన్నవి. చతుర్విధ ప్రాణులు ఏ విధంగా? ఉద్భిజ, స్వేదజ, జరాయుజ, అండజ అనేటువంటివి ఎక్కడ చూసినా ఈ పాంచభౌతిక పదార్థాలలో ఈ పంచభూతాలలో ఉత్పన్నమయ్యేటువంటివి నాలుగు రకాలే ప్రాణులు. అంటే అండజ అంటే గ్రుడ్డు ద్వారా పుట్టేటువంటివి, అంటే పక్షులు కానీ మరి ఇలాంటివి చేపలు, మరి కూర్మాలు, జలచరాలు, వీటిల్లో ఉండేటువంటివి గ్రుడ్డు ద్వారా అంటే అండజము ద్వారా, అండజ అన్నప్పుడు గ్రుడ్డు ద్వారా ఉత్పన్నమయ్యేటువంటి జీవరాశి. పోతే ఇక జరాయుజ అంటే మానవులు కానీ జంతువులు కానీ పశువులు కానీ అనేటువంటివి మావి ద్వారా పుట్టేటువంటివి జరాయుజ. స్వేదజ అంటే పేలు, కీటకాలు, సన్నని క్రిములు, ఇటువంటివన్నీ కూడా స్వేదం అంటే చెమట ద్వారా పుట్టేటువంటివి. ఇక ఉద్భిజాలు, ఉద్భిజము అంటే అంటే భూమి నుండి చీల్చుకొని వచ్చేటువంటి వృక్షజాతి మొత్తం. ఈ విధంగా ఈ నాలుగు రకాలైనటువంటి ప్రాణులు తప్ప పంచభూతాలలో ఇంకా మరి ఏ పదార్థం లేదు. అంటే ఈ నాలుగు రకాలైనటువంటి ప్రాణులు అనేటువంటి గ్రంథులు ఉన్నవి దీనిలో. దీని యొక్క సర్వాంగాలు కూడా ప్రవృత్తి అనేటువంటి ఆవరణతో అన్ని అవయవాలు కూడా కప్పబడిపోయి ఉన్నవి. ఈ చిల్లతయే మరి నాలుగు దిక్కులా కూడా చంద్రుడు సూర్యుడు యొక్క ప్రకాశములాగానే ఈ దృశ్యము అనబడేటువంటి పూలును వికసింపజేస్తూ ఉన్నది. ఎప్పుడూ కూడా దృశ్యం ఎలా కనబడుతుంది అంటే సూర్యచంద్రుడి యొక్క రాక చేతనే కనబడుతూ ఉన్నది. అది మరి ప్రవృత్తి అనేటువంటి ఆవరణ చేత ముసుగు చేత కప్పబడి ఉన్నది. ఈ మహా చిత్తే సర్వత్రా కూడా వస్తువులను కల్పిస్తుంది. దాని యొక్క అభిమానాన్ని గురించినటువంటి దాని యొక్క ప్రసిద్ధిని కూడా కలిగిస్తుంది అని చెబుతూ ఈ మహా చైతన్యం వల్లనే సూర్యుడు మొదలైనటువంటి చంద్రుడు వీరంతా ప్రకాశిస్తూ ఉన్నారు. జడాలైనటువంటి దేహాలు కూడా ఈ చైతన్య మహిమ వలననే లోకులకు ఇష్టకరములై మరీ ఉన్నవి. అంతేకాదు ఈ జగత్తు యొక్క సమూహాలను ధూళిరేఖ చైతన్య సత్త వలననే దృశ్యదేహాన్ని ధరించి తనను చైతన్యము నుండి వేరుగా భావించుకొని నృత్యం చేస్తూ ఉన్నది.
అంటే ప్రదీపము గృహమునందలి అంటే దీపం వెలిగించి ఉన్నది గృహంలో వెలిగించి ఉంటే గృహంలో ఉన్నటువంటి వస్తువులు అన్నీ కూడా కనబడేటట్లు చేస్తుంది. అలాగే ఈ మూడు లోకాలలో వెలిగి ప్రకాశించేటువంటి దీపశిఖ అయినటువంటి ఏ చైతన్యం అయితే ఉన్నదో అది ఈ జగత్తునందలి కార్యాలు అన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నది. అంటే చైతన్యమే జాగ్రత్తిక పదార్థాలను ఆకారాన్ని వహిస్తుంది. చంద్రమండలంలో ఉన్నటువంటి కలంకంలాగానే సర్వత్రా కూడా పరిలక్షితమే అవుతూ ఉంటుంది. అంటే పదార్థ పటలము చిద్రసాయన శాఖము చేత వర్షము యొక్క సలిల సిక్తములైనటువంటి సుందరమైన లతలలాగానే పెంపొంది అది రూపాన్ని పెంపొందించుకొని పేరుతో పిలువబడుతూ అటువంటి నామరూపాలను ధరిస్తూ ఉన్నటువంటిది చైతన్య స్వరూపమే. ఈ చిత్తు యొక్క ఛాయయే కలహ మధ్యమునందలి అంధకారములాగానే మరి సకల పదార్థాల యొక్క జడతను కూడా, జడమైన పదార్థాల యొక్క మరి అంధకారం చీకట్లాగానే కల్పిస్తూ ఉన్నది. అంటే మూడు లోకాలలో స్థితములై ఉన్నటువంటి శరీర జాలాల యొక్క చిచ్ఛాయయే ఒకవేళ కనుక ఈ చైతన్యమే తొలగింది అనుకో, అది తొలగిన వెంటనే అవి తమ యొక్క స్పర్శ యోగ్యత్వము కూడా కోలుకో మరి కోల్పోతూ ఉన్నది. అంతేకాదు, చైతన్యం యొక్క సహాయము చేత ప్రకాశితమైన ఈ దేహం యొక్క గృహమునందు క్రియ అనేటువంటి కులవధువు సంకల్పము అనే శిశువుని ఒడిలో పెట్టుకొని కనబడుతూ ఉంటుంది. అంటే చైతన్య సంపర్కము గనక లేకపోతే జిహ్వాగతమైన వస్తువు యొక్క ఆస్వాదనాన్ని కూడా అనుభవింపజాలలేము కదా. చైతన్యం యొక్క స్పర్శ లేకపోతే నాలుక మీద పెట్టుకున్నటువంటి పదార్థం యొక్క రుచి కూడా మనం ఆస్వాదించలేము, గుర్తించలేము. అంటే ఏకద్వ్యతిరిక్తంగా వేరెవ్వరూ కూడా గాంచి ఉండలేదు. దీనికి వ్యతిరేకంగా ఎవ్వరూ కూడా దీన్ని చూసి ఉండలేదు. కాబట్టి వస్త్ర అంటే ప్రేమతో ఆయనను సంబోధించడం విను. ఎందుకంటే ఈ చేళ్ళు చేతులు కాళ్ళు కలిగి అంటే హస్తము చేతులు పాదము మొదలైనటువంటి అవయాలతో కూడినటువంటి, అంటే కొమ్మలతో కూడినటువంటి, అలాగే కాళ్ళు చేతులతో కూడినటువంటి కేశజాల లతా సమన్వితమైనటువంటి ఎటువంటి లతలు ఉన్నవి, ఎటువంటి తీగలు ఉన్నవి అంటే వెంట్రుకలు లాగానే ఉన్న ఈ దేహము అనేటువంటి ఈ వృక్షము యొక్క అంతరమున చైతన్యము లేకపోతే ఎప్పటికీ ప్రకాశింపజాలదు కదా అని చెబుతూ జన్మ స్థితి లయాలను కూడా పొందుచు చరాచరములయందు శోభిల్లేది అంతా కూడా చైతన్యమే.
అది కాకుండా వేరొకటి ఏమన్నా ఉన్నదా అంటే లేనే లేదు. అందు ఉన్నటువంటిదే అందుండి మాత్రమే అన్నీ కలుగుచూ ఉన్నవి అని మహేశ్వరుడు తెలియజేయగా అప్పుడు శ్రీ వశిష్ఠ మహర్షి ఇలా అడుగుతూ ఉన్నారు. ఇత్యుక్త ఇత్యుక్తవాంస్తదా త్రేక్ష సుధాంసు స్వచ్ఛయా గిరా పునః పృష్టో మయా రామ సుధాంసు స్వచ్ఛయా గిరా. శ్రీ వశిష్ఠులు ఇలా చెప్తూ ఉన్నారు, ఓ రామ, భగవంతుడైనటువంటి త్రిలోచనుడు ఆ చంద్రుడు సుధతో అంటే అమృతంతో నిండిపోయిన నిర్మలమైనటువంటి వచనాలను ఇలా నాకు చెప్పగా నేను ఆయనను ఈ చంద్రసుధా మధుర వచనాలతో అంటే ఈ చంద్రుని యొక్క దేనితో అమృతముతో నిండిపోయినటువంటి మధురమైనటువంటి వచనాలను మరలా కూడా ఇలా ప్రశ్నించాను. ఓ దేవా, ఇదంతా కూడా చిద్వ్యాప్తమైన ఈ శరీరము మరణము మూర్ఛ సమయముల యందు నేత్రవిహీనమైనటువంటి కళ్ళు లేనటువంటి మృణ్మయ ప్రతిమలాగానే మట్టితో చేయబడిన ప్రతిమలాగానే చేష్టావిహీనం ఎందుకు అవుతూ ఉన్నది? మరి ఇదంతా కూడా చిద్వ్యాప్తమే అయ్యింది కదా. అయినప్పుడు ఈ శరీరము చచ్చిపోయినప్పుడు మూర్ఛ వచ్చినప్పుడు ఆ సమయంలో కళ్ళు లేని మట్టి ప్రతిమలాగానే చేష్టలుడిగి ఉంటున్నది ఎందుకు? ఇది పూర్వము గతంలో చైతన్యవంతమై ఉన్నది, తర్వాత ఏమవుతుంది? చైతన్యరహితమే అవుతున్నది అనేటువంటి కల్పన లోకంలో ఎందుకు ప్రత్యక్షమవుతూ ఉన్నది, ఎలా ప్రత్యక్షమవుతూ ఉన్నది అని వశిష్ఠ గురుదేవులు అడిగాను అని చెబుతూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.